హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మన Sahithi Kala Yatra Fest ఛానల్కి స్వాగతం. మన ఛానల్ నుండి ప్రతిరోజు వెలువడుతున్నటువంటి వీడియోస్ మీరు కూడా చూడాలనుకుంటే తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి చేస్తూ ఉన్నాను. అదేవిధంగా ఈరోజు వీడియో మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి. Please like, share and subscribe. మిత్రులారా, మరి 1967లో తెరపైకి వచ్చిన గొప్పవారి గోత్రాలు చిత్రం ఈరోజు మనం మన వీడియోలో తెలుసుకుందాం. మన సమాజంలో ఉన్న వర్గ వైషమ్యాలను, సంపన్న పేద తేడాలను, కుటుంబ విలువలను మరియు మానవత్వాన్ని హృదయానికి హత్తుకునేలా చూపించింది ఈ చిత్రం. ప్రముఖ నటుల అద్భుతమైన నటన, గాఢమైన కథావస్తువు, హృదయానికి హత్తుకునే పాటలు అన్నీ కలిసి ఈ సినిమాను చిరస్మరణీయంగా నిలిపాయి. ఈ సినిమా కేవలం వినోదం మాత్రమే కాకుండా మనిషి గౌరవం గోత్రంలో కాదు మనసులో ఉందనే శక్తివంతమైన సందేశాన్ని ప్రేక్షకులకు అందించింది. అందుకే ఈరోజు మనం గొప్పవారి గోత్రాలు అనే క్లాసిక్ సినీ యాత్రలోకి ప్రవేశిద్దాం. ఈ చిత్రానికి లభించినటువంటి అవార్డులు మరియు ప్రత్యేక గుర్తింపులు. అధికారికంగా నమోదైన ఫిల్మ్ అవార్డ్ రికార్డ్స్ లేవు, కానీ ఇది చక్కని విజయవంతమైన చిత్రంగా సూచిస్తూ ఉన్నాయి. ఈ చిత్రానికి ఉన్నటువంటి ముఖ్యమైన క్రెడిట్స్: దర్శకుడు అనిశెట్టి అప్పారావు గారు, నిర్మాణ సంస్థ ఎంఆర్ఆర్ పిక్చర్స్, నిర్మాత ఎం రంగారావు గారు, సంగీత దర్శకుడు రవి గారు, నేపథ్య గాయకులు ఘంటసాల వెంకటేశ్వరరావు గారు, పి సుశీల గారు, పిఠాపురం ఎల్ఆర్ ఈశ్వరి గారు, తారాగణం కొమ్మినేని శేషగిరిరావు గారు, ఇందిర గారు, ఎంజి అంజిబాబు గారు, సురేఖ గారు, లక్ష్మి గారు, ప్రభాకర్ గారు తదితరులు తారాగణంగా ఉన్నారు. ఈ చిత్రంలోని పాటలు మరియు ప్రత్యేక సంగీత వివరాలు. చిత్రంలోని ప్రధాన పాటలలో కొన్ని: కోటి రాగాలు మ్రోగెను, ఇది ఘంటసాల గారు, పి సుశీల గారు పాడినటువంటి పాట, రచన వి లక్ష్మీపతి గారు. తర్వాత పాట నమామి మానవ జన్మ కారణం అనే ఒక నమామి మన్నా మానవ జన్మ కారణం అనే ఒక శ్లోక రూపంలోని ఈ పాటను ఘంటసాల గారు ఆలపించారు. తర్వాత పాట కన్నెపిల్ల వన్నెలన్నీ చూడు, ఎల్ఆర్ ఈశ్వరి గారు పాడారు. గొప్పవారి గోత్రాలు గుట్టు చెబుతాం పిఠాపురం గారు, ఎల్లారా ఈశ్వరి గారు ఈ పాటను పాడి వినిపించారు. నోరు వాయి లేని బ్రతుకు, ఇది పి సుశీల గారు పాడినటువంటి పాట. గోవిందా నీ విశ్వరూపం అనే పాట పట్టాభి బృందం గారు పాడింది. పరిత్రాణాయ సాధూనాం అనేది భగవద్గీత శ్లోక రూపం, ఇది పి సుశీల గారు ఆలపించారు. ఇక ఈ సినిమా గురించి బ్యాక్ స్టోరీ are theme. Cinema కేంద్ర థీమ్లో పరిశుభ్రమైన సంపన్నుల జీవితం అశాంతి లేదా ఖాళీ భావాలుగా చూపించడం, సామాజిక వర్గ తేడాలు, విలువల సంక్షోభం లాంటి అంశాలు ఉన్నాయి. నిర్మాత దర్శక సన్నివేశాల ప్రకారం ఎంఆర్ఆర్ పిక్చర్స్ అనిశెట్టి అప్పారావు గారు చిత్రంపై సంగీతం శ్లోకాల కలుపుదల ద్వారా ఆధ్యాత్మిక సామాజిక సందేశాన్ని చేరవేయడానికి ప్రత్యేక శ్రద్ధ పెట్టారు. పాటల్లోని శ్లోకాలు మరియు భక్తి గీతాలు చిత్రానికి వేరుగా గుర్తింపు ఇచ్చాయి. ఈ చిత్రం గురించి కొన్ని అరుదైన మరియు కొంతమేర తెలియని నిజాలు. శేషగిరిరావు గారు అనగా కొమ్మినేని శేషగిరిరావు గారు ఈ చిత్రం 1967 గొప్పవారి గోత్రాల్లో ఆయనే కథానాయకుడిగా నటించారు. తర్వాతి రోజుల్లో కూడా ఆయన విలన్ లేదా సపోర్టింగ్ పాత్రలతో పాటు దర్శకుడిగాను విస్తృత కెరీర్తోనూ గుర్తింపు పొందారు. ఆయన జీవిత చరిత్రలో ఈ సినిమా ఒక ప్రత్యేక మైలురాయి. ఇది కొంతమందికే తెలిసినటువంటి విషయం. పాటల్లో శ్లోకాల ఉపయోగం. సాధారణంగా సామాజిక డ్రామాలో పాటలు మాత్రమే ఉండే సంప్రదాయానికి భిన్నంగా ఈ సినిమాలో శ్లోక సంకలనం కలిపి వినియోగించడం అరుదుగా జరిగే సంఘటన. ఆ సమయంలోనే తొలి కథ అనిపించే ఫీచర్గా భావించవచ్చు. ఘంటసాల వంటి ప్రముఖ గాయని గాయకుడి భాగస్వామ్యం, ఘంటసాల గారి వాయిస్తో పాటలు నిలిపిన ఈ చిత్ర లోకంలో ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నవి. కొందరు పాటలు ఘంటసాల గారి సహాయంతో చిత్రానికి స్పిరిచువల్ టోను ఇచ్చారు. ఇది ఆ రోజుల కాలంలో ప్రతి చిత్రంలో కనిపించేది కాదు కనుక ఒక అరుదైనటువంటి పాయింట్. ప్రస్తుత కాలంలో స్ట్రీమింగ్ లేదా ఆన్లైన్ ఉనికిని కలిగి ఉండడం. ఈ పాత బ్లాక్ అండ్ వైట్ సినిమా ఆన్లైన్లో ఇది కూడా అందుబాటులో ఉంది. ఇది పాత ఓల్డ్ ఎరా చిత్రాలకు వచ్చే ఒక ప్రశంస లేదా పునరుద్ఘాటన అని చెప్పవచ్చు.
అవార్డుల లోపం లేదా సాంస్కృతిక ప్రాముఖ్యత లోపం. అధికారిక అవార్డులు నమోదయ్యాయా అనే విషయంలో రికార్డులు లేనప్పటికీ ప్రేక్షకుల మధ్య పాటలు, కథాంశం మరియు నటనతో ఈ చిత్రం గుర్తింపు పొందింది. అందుకే అర్జెంటు అవార్డులు లేకపోయినా పరస్పర గుర్తింపు ఉన్నట్లు భావించవచ్చు. ఈ చిత్రానికి సంబంధించిన పూర్తి క్యాస్ట్ అండ్ సాంకేతిక అంశాల సంక్షిప్త జాబితా. కొమ్మినేని శేషగిరిరావు గారు, ఇందిరా గారు, అంజిబాబు గారు, సురేఖ గారు, లక్ష్మి గారు, ప్రభాకర్ గారు వీరు మరియు సాంకేతిక దర్శకుడు అనిశెట్టి అప్పారావు గారు, సంగీతం రవి గారు, నిర్మాణ సంస్థ ఎంఆర్ఆర్ పిక్చర్స్. గొప్పవారి గోత్రాలు 1967 నాటి ఈ చిత్రం పాత్రల పరిచయం. కొమ్మినేని శేషగిరిరావు గారు ఈ చిత్రంలో ప్రధాన కథానాయకుడు, మధ్యతరగతి విలువలతో పెరిగిన వ్యక్తి. తన సత్యనిష్టతో, ధైర్యంతో గొప్పవారి అహంకారాన్ని ఎదుర్కొని మానవ గౌరవమే ముఖ్యమని చూపించే వ్యక్తిత్వం. ఇందిర గారు ప్రధాన నాయిక, గొప్పవారి కుటుంబానికి చెందినవారు. బాహ్యంగా సౌఖ్యం, విలాసం ఉన్న లోపల సున్నితమైన హృదయం కలిగి ఉంటుంది. ప్రేమ, మనసుకు దగ్గరైన బంధాలను విలువైనవిగా భావిస్తుంది. అంజిబాబు గారు ఒక సహాయ పాత్ర, కామెడీ డ్రామా షేడ్స్ కలిగిన పాత్ర. కథలో కొంత సరదా, కొంత వ్యంగ్యాన్ని తీసుకువచ్చి వాతావరణాన్ని మార్చే వ్యక్తి. సురేఖ గారు ముఖ్యమైన సహాయ నాయిక. కుటుంబ పరిమళాలు, అక్కా చెల్లెళ్ళ బంధాలు, భావోద్వేగాలు ప్రతిబింబించే పాత్ర. లక్ష్మి పాత్ర ఒక గృహిణి పాత్ర, అనగా ఇది ఒక కుటుంబ స్త్రీ పాత్ర. సమాజంలో ఉన్న ఆడవారి స్థితిని, బాధ్యతలను సూచించే వ్యక్తిత్వం, కుటుంబ బంధాలు, తల్లితనం వంటి విలువలను ప్రతిబింబిస్తుంది. ప్రభాకర్ గారి పాత్ర. ప్రభాకర్ గారు ప్రతినాయక లేదా నెగిటివ్ షేడ్స్ కలిగిన పాత్రలో నటించారు. గోత్రాలు, గౌరవం అనే అహంకారంలో మునిగిపోయే వ్యక్తి. కథలో సంఘర్షణలు, విభేదాలు సృష్టించే మూలంగా ఈ పాత్ర ఉంటుంది. సమగ్రంగా ఈ సినిమా పాత్రలన్నీ కలిసి గోత్రం కంటే మానవత్వం గొప్పది అని చెప్పే శక్తివంతమైన సందేశాన్ని ప్రేక్షకుల ముందు ఉంచాయి. గొప్పవారి గోత్రాలు 1967 నాటి ఈ చిత్రకథ పూర్తి కథ సంగ్రహం అనగా కొంచెం సంక్షిప్తంగా అందిస్తూ ఉన్నాం. సినిమా ప్రారంభంలో గొప్పవారి కుటుంబం పరిచయం అవుతుంది. పెద్ద మనిషి కుటుంబం ధనికంగా, గౌరవంగా, గోత్రం, ప్రతిష్ట అనే అహంకారంతో జీవిస్తూ ఉంటుంది. వారి దృష్టిలో సంపద, వంశం అన్నీ, కానీ సాధారణ మనుషుల మనసులు, విలువలు, స్నేహం చాలా తక్కువగా కనిపిస్తాయి. కథా ప్రవాహం. కథానాయకుడు కొమ్మినేని శేషగిరిరావు గారు మధ్యతరగతి వాతావరణంలో పెరిగిన నిజాయితీ గల యువకుడు. అతనికి మనిషి గౌరవం అతని మనసులోనిది, కానీ గోత్రంలో కాదు అన్న నమ్మకం బలంగా ఉంటుంది. యాదృచ్ఛికంగా అతని పరిచయం ఇందిర అనగా ప్రధాన నాయికతో జరుగుతుంది. ఇరువురు మధ్య స్నేహం తర్వాత ప్రేమ పెరుగుతుంది. సంఘర్షణ. ఇక్కడ నుండి కథలో ప్రధాన మలుపు మొదలవుతుంది. ఇందిరా కుటుంబం గొప్పవారి గోత్రం అనే అహంకారంతో మధ్యతరగతి వ్యక్తిని అంగీకరించరాదన్న స్థితిలోనూ ఉంటుంది. ప్రభాకర్, ప్రతినాయకుడు వంటి పాత్రలు ఈ విభేదాలకు మూలంగా ఉంటాయి. గోత్రం, ప్రతిష్ట, డబ్బు అనే అడ్డంకులు ప్రేమను అడ్డుకోలేవనే విషయం తెలుస్తుంది. భావోద్వేగ సన్నివేశాలు. కథానాయకుడు తాను నిజాయితీ, ధైర్యం, మనసు కలిగిన వ్యక్తినని నిరూపించుకోవడానికి ఎన్నో కష్టాలు పడతాడు. అతని పేదరికం, సాదా సీదా జీవనశైలి మరియు ఇందిర యొక్క విలాసం మధ్య వ్యత్యాసం చూపబడుతుంది. కానీ ఇందిర మాత్రం ప్రేమలో, ఆత్మీయతలో గెలుస్తుంది. ఆమె మనసు, మనిషి విలువలు వంశంలో కాదు, మనసులో ఉన్నాయి అన్న విషయాన్ని ప్రతిబింబిస్తుంది. క్లైమాక్స్లో చివరగా కథలో పెద్ద విరోధం వస్తుంది. గొప్పవారి కుటుంబం ముందుగానే నిర్ణయించిన అహంకారాన్ని త్రోసివేయడం, మానవత్వం గొప్పదని అంగీకరించడం క్లైమాక్స్లో చూపబడుతుంది. ప్రభాకర్ వంటి ప్రతినాయక పాత్రల దుర్మార్గం బయటపడుతుంది. సత్యం, ప్రేమ, మనసు చివరకు విజయం సాధిస్తాయి. ముగింపులో అనగా సినిమా చివరిలో గొప్పవారు కూడా తెలుసుకుంటారు. గోత్రాలు, వంశాలు, ధనం అన్నీ క్షణికమైనవి, కానీ మనిషి గౌరవం, ప్రేమ, మనసు శాశ్వతమైనవి. కథానాయకుడు, కథానాయిక వివాహం, కుటుంబ సర్దుబాటు, ప్రేమ విజయంతో సినిమా సంతోషకర ముగింపు పొందుతుంది. ఈ చిత్రంలోని సన్నివేశాలను మీకు అందిస్తున్నాం. గొప్పవారి ఇంటి పరిచయం. మొదటి సన్నివేశంలో ధనంతో మునిగిపోయిన పెద్ద మనుషుల కుటుంబం ఇది. గోత్రం, ప్రతిష్ట అనే అహంకారం చుట్టూ తిరుగుతుంది. పెద్ద మనిషి మా గోత్రానికి సరిపోయే వారితోనే మా బంధం, వేరే వాళ్ళతో సంబంధం అస్సలు ఊహించలేము. సన్నివేశం 2లో కథానాయకుడి ప్రవేశం. మధ్యతరగతి యువకుడు అనగా శేషగిరిరావు గారు నిజాయితీతో జీవిస్తూ ఉన్నారు. ఇక్కడి డైలాగ్ కథానాయకుడు, గౌరవం అనేది మన మనసు నుంచి రావాలి కానీ వంశం నుంచి కాదు. సన్నివేశం 3 నాయిక పరిచయం. ఇందిర గొప్పవారి కుటుంబానికి చెందిన కానీ సున్నితమైన మనసు కలిగిన యువతి. ఇక్కడి డైలాగ్ ఇందిర స్నేహితురాలికి, మా ఇంట్లో ప్రతిష్ట ఉన్న నాకు కావాల్సింది ప్రేమే, ఆత్మీయతే. సన్నివేశం 4లో తొలి పరిచయం. కథానాయకుడు నాయిక పరిచయం యాదృచ్ఛికంగా జరుగుతుంది. ఇక్కడి డైలాగ్ కథానాయకుడు, మీరు మా గోత్రానికి చెందకపోవచ్చు, కానీ మీ మనసు నాకెంతో దగ్గరగా అనిపిస్తుంది. సన్నివేశం 5లో ప్రేమ. చిన్న చిన్న కలయికలు ప్రేమలోకి మారతాయి. ఇక్కడి డైలాగ్ ఇందిర, గోత్రం ఎక్కడో పుస్తకాల్లో ఉంటుంది, కానీ మనసు మాత్రం ఇక్కడే ఉంటుంది. సన్నివేశం 6లో కుటుంబంలో విభేదాలు తలెత్తడం.
ఇందిర ప్రేమ విషయాన్ని ఇంట్లో చెబుతుంది. కుటుంబం వ్యతిరేకిస్తుంది. ఇక్కడే డైలాగ్ ఇందిర తండ్రి, గోత్రానికి తగిన సంబంధం కానీ బంధం మాకు అవమానం. సన్నివేశం 7లో ప్రతినాయక ప్రవేశం. నెరేషన్ ప్రభాకర్, అహంకారంతో నిండిన గొప్పవారి వారసుడు. ఇక్కడే డైలాగ్ ప్రభాకర్, ఇదేంటి పేదవాడితో సంబంధం పెట్టుకోవడం, ఇది మా గోత్రానికి అవమానం కాదు. సన్నివేశం 8లో హీరో పోరాటం. ఇక్కడ కథానాయకుడు తన విలువలు నిరూపించుకోవడానికి కష్టపడతాడు. ఇక్కడి డైలాగ్ కథానాయకుడు, నాకేమీ డబ్బులు ఉండకపోవచ్చు, కానీ గౌరవం మాత్రం నా రక్తంలో ఉంది. సన్నివేశం 9లో నాయిక ధైర్యం. ఇక్కడ ఇందిర తన కుటుంబాన్ని ఎదురిస్తుంది. ఇందిర, నాన్న, గోత్రం కంటే మనసే గొప్పది. ఈ విషయాన్ని ఒకరోజు మీరు కూడా అంగీకరించాల్సిందే. సన్నివేశం 10లో ఘర్షణ జరుగుతుంది. ప్రభాకర్ కుట్రలు చేసి హీరోను అవమానించే ప్రయత్నం చేస్తాడు. ప్రభాకర్, నీ స్థానం నువ్వు మర్చిపోతున్నావు, మా గోత్రంలో నీకు చోటు లేదు. సన్నివేశం 11లో సత్య విజయం. హీరో నిజాయితీ, ధైర్యం అందరికీ తెలుస్తుంది. ఇక్కడ డైలాగ్ పెద్ద మనిషి మారిపోయి మా చిత్రం పెద్ద మనిషి మారిపోయి మా గోత్రం కాదు, నీ గౌరవమే నిజమైనది, నువ్వే నిజమైన మనిషివి. ఇక సన్నివేశం, చివరి సన్నివేశం 12వ సన్నివేశం ముగింపిది. ప్రేమ గెలుస్తుంది, కుటుంబం ఒప్పుకుంటుంది, పెళ్లి సన్నివేశంతో సినిమా ముగుస్తుంది. ఇక డైలాగ్ కథానాయకుడు, గోత్రాలు మనిషిని విడదీయవచ్చు, కానీ మనసు మాత్రం మళ్ళీ కలిపేస్తుంది. గొప్పవారి గోత్రాలు 1967 చిత్రం ముగింపు. సినిమా చివరి భాగంలో కథ ఉత్కంఠతకు చేరుతుంది. కథానాయకుడు తన నిజాయితీ, ధైర్యం, మానవత్వంతో అందరి ముందు నిరూపించుకుంటాడు. ఇంతకాలం గోత్రం, ప్రతిష్ట అనే అహంకారంతో జీవించిన గొప్పవారి కుటుంబం కూడా చివరికి నిజాన్ని గ్రహిస్తుంది. మార్పు సన్నివేశం. పెద్ద మనిషి తలదించుకొని చెప్తాడు, మన గోత్రం అనేది పేరుకు మాత్రమే, కానీ నీలో ఉన్న గౌరవం, నీలో ఉన్న మానవత్వం నిజంగా గొప్పది. ప్రభాకర్ వంటి ప్రతినాయకుల అహంకారం ఓడిపోతుంది. ప్రేమ, మనసు, సత్యం ఇవన్నీ గెలుస్తాయి. తుది సందేశం: మనిషి విలువ గోత్రంలో లేదు, మనసులో ఉంది. ప్రేమ, ఆత్మీయత, నిజాయితీ ఎప్పటికీ ధనం, వంశాల కంటే గొప్పవి. ఇక ఈ చిత్రం సంతోషకరమైన ముగింపుతో కూడి ఉంటుంది. సంతోషకర ముగింపు. ఇందిర కథానాయకుల ప్రేమ పెళ్లి వరకు చేరుతుంది. కుటుంబం అంగీకరిస్తుంది. సినిమా ఆనందోత్సవ వాతావరణంలో సామాజిక సందేశంతో ముగుస్తుంది. విన్నారు కదా ఫ్రెండ్స్, 1967 సంవత్సరం నాటి గొప్పవారి గోత్రాలు అనే చిత్రం సంక్షిప్తంగా సారాంశంతో మరియు సందేశంతో ఈరోజు వీడియోగా మీ ముందుకు వచ్చింది. ఈ వీడియో మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి. ఇదే విధంగా ప్రతిరోజు మా ఛానల్ నుంచి విడుదలవుతున్నటువంటి ఈ వీడియోస్ మీరు చూడాలనుకుంటే తప్పనిసరిగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి చేస్తూ ఉన్నాను. Thank you for watching. నమస్తే. Please like, share and subscribe.